గడ్డి గడ్డి లెక్కుందా, చేను చేను లెక్కుందా, పక్క పొంటి దానిదేమో మంచిగా ఉంది, నాదే అంత గంగాల కలిసిపోయింది.
అయిపోయి.
గడ్డి పాడుగాను.
ఏందో ఏమో నా చేలో వాడుతున్నా నీ గడ్డంతా.
నీదెక్కడదా? నీది మీ అవ్వ సంపాదించిందా, మీ అయ్య సంపాదించిందా? నాకు లేదా ఇళ్ళ పొత్తు? ఇంకెకరం భూమత్తయి బిడ్డ, ఏమనుకుంటున్నావు అని.
నీకెక్కడ నీ అయ్యే సంపాదించి పెట్టిండా? నీకెక్కడ భూమి నాకే వస్తుంది అంటున్నావు?
నీకెంతుందో నాకు గంతుండదా? అయ్యే
ఎక్కడుంటుందా భూమి? ఏందే కుక్కలేక మీ మీద కూరకొస్తున్నావు?
ఓడు ఉరికొచ్చిండే, నీకు వచ్చిన భూమి నాకు రాదా? అయ్యే
ఎడికెళ్ళి వస్తుంది?
ఆ భూమి రాదు, భూమి రాదు, నీదెందుకు రాదా నాకు భూమి? ఇద్దరు అన్నదమ్ములకు సమానం రాదా?
ఇంకెడికెళ్ళి వస్తుంది? అంత పంచుకున్నా అంత అయిపోయా వెనకట్నే.
భూమి రాదు భూమి రాదు అంటున్నావు, అసలైతే ముంగటుందా? నీ సంగతి చెప్తా.
ఆ ఏందో నువ్వు చెప్పేది నేను చూస్తా పో.
వీళ్ళేమో లొల్లి తయారు చేసేటట్టున్నారు, మళ్ళీ పంచాయతీ ముంగడెత్తారు కావచ్చురా.
అవునే అన్న, బాగా లొల్లి పెడుతురు కదా, చూద్దాం పా.
అబ్బా అన్న, ఈ మధ్యలో ఆపుదామని పోతే మనల్ని చింతపండు చేసేటట్టున్నారే.
పాయలు లొల్లి ఎట్లనా ఆపాలిపా.
గడ్డి పెట్టుకో.
అన్న, మనకు లేని లొల్లి వాళ్ళకెందుకు అట్నే? భూమి గురించి ఊరికే ఎప్పుడైనా లొల్లులు పెట్టుకుంటారు భూమి గురించి. నీ
ఏం చేద్దాం రా, మనకు లేని బాధ వాళ్ళకు ఉంది. ఇంకెన్ని రోజులు లొల్లి పెట్టుకుంటారో ఏం కథను. ఇంటి మొక్కన అయ్యో మర్చిపోయినా, నేను కుప్పలు తీసేస్తాను, నువ్వు ఇంటికి.
సరే, చీకటి రాకముందు జల్దీరా.
మీ అన్న మనకి ఎక్కువ భూమి వచ్చింది చూడు, అది తీసుకుందామని చూస్తుండు. మనం అసలుకే వేయద్దు ఆ భూమి.
అయ్యో అయ్యో పోతే ఎట్లనే, వాళ్ళకోయే భూమే కదా,
వాళ్ళకెక్కడ వాళ్ళ వెనకన్నా అయిపోయి ముచ్చట.
మనకి ఎక్కువ వచ్చిన భూమి అన్నకిద్దామని చెప్తే కదనే, మరి ఎట్లనే?
ఇచ్చులేదు ఏం లేదు మధుమక్కపడ. ఇప్పుడు భూములకు ఎక్కువ రేట్లు అవుతున్నాయి. ఇప్పుడు ఎకరం భూమి అంటే పది పది లక్షల ఆస్తి. ఎంతగానం ఇచ్చుడా? ఇచ్చులేదు ఏం లేదు. చెప్పు, నువ్వు చెప్పినట్టు అయితే భూమి అంతా మనకే వస్తుంది.
ఏముచ్చట్ని?
ఇక మీ అన్నకి మనకే వస్తుంది అంట. ఏమంటావు? చెప్పినట్టు చేద్దామా? సరే సరే పా మరి.
రాగానే లొల్లి పెట్టుకుంటారు, ఏమైంది?
మీ తమ్ముడు చేసుకున్న భూమిలో మనకి ఇంకా వచ్చేది ఉండే. ఎప్పుడు చూసినా వెనకెనక వేసుకొని తిరుగుతున్నావు. అదేమో భూమి గుంట కూడా చేయని అంటుంది. గిట్ల అయితే మనకి ఎకరం భూమి తక్కువ వస్తుంది. ఎట్లా రావాలేం కథ? అది ఎట్లా చేసి మనం చేసుకోవాలి, దాని సంగతి చూడాలి.
ఏ అత్త గదెటు పోతుంది? నా తమ్ముడైనా చేయడా?
మీ తమ్ముడు వెనక వెనక ఇరుక్కుంటా మన భూమిని లాక్కుంటాడు. అప్పుడు మన బతుకు కుక్క కథ అవుతుంది. అప్పుడు తెలుస్తుంది నీకు.
ఏ గట్ల ఎత్తాడే? మా తమ్ముడి గురించి నాకు తెలియదా?
ఆ తెలుస్తుంది తెలుస్తుంది, ఆవు నీ ముంగట తెలుస్తుంది. చెప్పినట్టు చేసి ఉన్న భూమి మొత్తం మనం ఆక్రమించుకుందాం.
ఏ మా తమ్ముడు అసలు కాదు, అయినా వాళ్ళ దగ్గర ఉంటే అంత మనదేనే. ఎత్తడి మళ్ళా.
ఆ చేస్తా చేస్తా, వాళ్ళు చేసే వరకు నేను చూస్తుంది. నేను చెప్పినట్టు ఏ ఉన్న భూమి అంతా మనకే అవుతుంది.
సరే తీ.